బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలే రేస్ ఎంతో ఫైర్గా మొదలైపోయింది. ఇక అమర్దీప్ టికెట్ టు ఫినాలేనైనా ఎలా అయినా గెలుచుకోవాలని కసితో ఉండగా తప్పించుకునేది ఎవరు అంటూ ఖైదీ బట్టలతో బిగ్ బాస్ అయితే కొత్త టాస్క్ని ఇచ్చడం జరిగింది. ఇక దొంగలుగా ఉన్న హౌస్మేట్స్ అందరూ కొంత గొయ్యి నుండి తవ్వుకొని ఇసుకని మొత్తం దాని లోపల నుండి బయటికి వచ్చి బెల్ని మోగించాల్సి ఉంటుంది, కొన్ని వస్తువుల్ని దొంగతనం చేస్తూ. ఇలా హౌస్మేట్స్ అందరూ ఆ టాస్క్లో పాల్గొంటూ ఉంటారు. ఇక పల్లవి ప్రశాంత్ మట్టిలో పుట్టి మట్టిలో పెరిగిన వాళ్ళతో మట్టితో సత్తా చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇక ఎంత చురుగ్గా అయితే ఫుల్ ఫైర్లో కనిపించేశాడు మట్టిని తవ్వుతూ. ఆ సమయంలోనైతే పల్లవి ప్రశాంత్కి కాస్త ఇబ్బందిగా కూడా మొదలైందని చెప్పచ్చు. మట్టి వల్ల కళ్ళల్లోకి వెళ్ళిపోవడం, అలానే చేతులు కాళ్ళు రగిలిపోవడం వంటివి అమర్దీప్తో పాటు పల్లవి ప్రశాంత్, గౌతమ్ వీరందరికీ జరుగుతూ వచ్చేసాయి. అయినప్పటికీ ఏమాత్రం వెనకడుగు వేయకుండా టాస్క్ని అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఇక టాస్క్లో చూసుకున్నట్లయితే ప్రోమోలో కూడా అమర్దీప్ అయితే బెల్ని మోగించినట్లు చూపించారు.